నమస్కారం అండి ఈరోజు నర్సీపట్నం మున్సిపాలిటీలో మరి ఇరవై రెండో వార్డులో మరి డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేపట్టడం జరుగుతుంది ఇందులో పెద్దలు జమీల్ గారు పాల్గొనడం జరిగింది అలాగే మున్సిపల్ వైస్ చైర్మన్లు మున్సిపల్ కౌన్సిలర్స్ ముఖ్యంగా వార్డు ఇన్ఛార్జ్ సంబంధించి అప్లైడ్ గారు కానీ అలాగే మా రామ్ గోకర్ గారు డైరెక్టర్ మా కంగాలక్ష్మి గారు ఇంకా వార్డు పెద్దలందరూ కూడా పాల్గొన్నారు అలాగే విశాఖపట్నం మున్సిపాలిటీ సంబంధించిన పార్టీ నాయకులందరూ కూడా మరి పాల్గొనే మరి ఈ రోజు చూస్తే ఏ ఇంటికి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మరి ఎంతో గౌరవంగా మమ్మల్ని ఆదరిస్తుంది ఎందుకంటే ముఖ్యంగా కారణం ఏంటంటే దాని కారణం పౌర ముఖ్యమంత్రి గారి తాలూకా పరిపాలన చూసి ఐదు సంవత్సరాల కాలంలో బ్రహ్మాండంగా చేశారు ప్రతి మా ఇంట్లో రెండు పథకాలు మూడు పదకలు వచ్చింది చెప్పి ప్రజలందరూ కూడా ముఖ్యంగా మహిళలందరూ కూడా ఈ రోజు బ్రహ్మాండంగా ఇంటికి వెళ్ళినా సరే ఆదరిస్తున్నారంటే దానికి కారణం ఏంటంటే గౌరవ ముఖ్యమంత్రి గారు చేసిన కార్యక్రమాలు ఐదు సంవత్సరాలు అందుకని రేపు రాబోయే రోజుల్లో ఎటుబస్ కూడా చంద్రమోహన్ గారి నాయకత్వాన్ని ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు ఎట్టు బసలు కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మంచి మెజారిటీతో మేము గెలుపొందికం ముఖ్యంగా ఈరోజు చెప్పాలి నిన్న అయిన పదవి మాట్లాడుతున్నాడు మొన్న మొన్న ఒకసారి చూసాం గ్రావల్ దందాల గురించి మాట్లాడుతున్నాడు అసలు గ్రావల్ దందాలు కానీ ల్యాటరేట్ దందాలు కానీ మరి అలాగే వజ్రాలు అదే రంగురాల దందాలు కానీ ఇవన్నీ కూడా మరి పత్రుడు కానీ పత్రుడు కొడుకు మరుగుజ్జు మరి ఈ ఐదు సంవత్సరాల కాలంలో గత తెలుగుదేశం ప్రభుత్వ హయా కాలంలో వందల కోట్లు దోచుకున్న దోపిడీ దొంగలు ఎవరు ఈ అవినీతి పత్రుడు ఈ మరుగుజ్జు పాత్రడు వీళ్ళు మాట్లాడుతుంటే మాకు చాలా సిగ్గేస్తుంది అసలు ఆ రోజు చూస్తే గత తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో మంత్రిగా ఉన్నప్పుడు మరి ల్యాటరేట్ ద్వారా మరి ఇక్కడ అక్కడ ఎవరెవరు రాజమండ్రిలో ఒక కంపెనీ ఉంటే వాళ్ళ దగ్గర సుమారుగా ఇరవై కోట్లంతా దోచుకుని దోపిడి దొంగలు ఇద్దరు అదే కాకుండా ఒక ల్యాటరేట్కి సంబంధించి ఒక వ్యాపారస్తుని ఇంటికి వెళ్ళి మరి అయిన పాత్రడి అవినీతి అయినపాత్రి కానీ మరుగుచ్చుపాత్రుడి కానీ ఇద్దరికి వెళ్ళి తుపాకి గురి పెట్టి కూడా పది కోట్ల రూపాయలు వాకొని దోపిడి దొంగలు వెళ్ళి వీళ్ళు మాట్లాడితే మాకు సిగ్గేస్తుంది రంగురాలు వ్యాపారస్తులందరినీ భయపించి వాళ్ళు వ్యాపారాలు చేయకుండా చేసింది ఈ దొంగలు వీళ్ళే దోచుకున్నారు రంగురాలు దోపిడీ దొంగలు వీళ్ళు మమ్మల్ని విమర్శిస్తుంటే చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి అందరూ తెలుపు ఇది ఎన్ని కూడా తెలుసు ఈ నియోజకవర్గ ప్రజలందరూ తెలుసు ఏ విధంగా మరి ఐదు సంవత్సరాల కాలంలో అయిన పద్ధతి మంత్రి ఉన్నప్పుడు ఆయన కానీ ఆయన కొడుకు మరికొద్ది పద్ధతి కానీ వందల కోట్లు ఏ విధంగా దోపిడీ చేసుకున్నారో ప్రజలందరూ తెలుసు రేపు జరగబోయే ఎన్నికల్లో వారికి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు ఇంకొక విషయం కూడా మీ ద్వారా నర్శపట్న నియోజక ప్రజలందరూ కూడా ఒక విషయం మీ ద్వారా చెప్పాలనుకుంటున్నారు ఏంటంటే ఈరోజు ఈ రోజు మీ అందరి తల్లి కాశీతో నేను మరి ఎమ్మెల్యే అయిన తర్వాత మీకు ఏది అవసరం వచ్చినా సరే నేరుగా నా దగ్గరికి రావచ్చు నా మీ దగ్గరికి మీరు నా దగ్గరికి వస్తే నా భార్య అమ్మ ఇవాళ చేయొద్దానందు మా పెద్ద కొడుకు చేయొద్దాను మా చిన్న కొడుకు చేద్దాను ఎందుకంటే వాళ్ళకి రాజకీయాలతో సంబంధం లేదు కేవలం వాళ్ళు ప్రచారానికి తిరుగుతారు తప్ప రాజకీయంలో ఎంటర్ కేవలం నేను ఎమ్మెల్యేనైతే అయితే నేను ఒక్కడనే మీతో మాట్లాడతాను పొరపాటుని కానీ అయిన పదవిని గెలిపిస్తే మీరు ఏ పదమతి అయినా సరే ఆయన పదవి ఒప్పుకోవాలి వాళ్ళు సత్యం ఒప్పుకోవాలి వాళ్ళ పెద్దగోడకి మరుగుజ్జోడు ఒప్పుకోవాలి వాళ్ళు చిన్న కోడికి కూడా ఒప్పుకోవాలి అంటే నలుగురు ఎమ్మెల్యేలు ఉండాలి ఇంట్లో అంటే నలుగురు ఎమ్మెల్యేలు మీకు గెలిపించుకుని వాళ్ళు చుట్టూ తిరుగుతారా కేవలం మరి ఒక ఎమ్మెల్యే అయినా నన్ను మరి ఆదరిస్తారని చెప్పి మీ ద్వారా నర్సిపట్నం ప్రజలందరూ కూడా తెలియబడతాం ముఖ్యంగా నర్సిపట్నం మున్సిపాలిటీ ప్రజలందరూ కూడా చెప్పాలి ఎందుకంటే నేను గెలిస్తే ఒకనే ఎమ్మెల్యే అని వాళ్ళు గెలిస్తే నలుగురు ఎమ్మెల్యేలు దయచేసి మీ అందరూ కూడా అర్థం చేసుకోండి వాళ్ళ తాలూకా రౌడీజం గోండాయిజం అన్ని మీకు తెలుసు ముఖ్యంగా అయిన పాత్రడు అవినీతి అయిన పాత్ర కంటే మరుగుజ్జ పతుడు వంద రెట్లు ఎక్కువ ఈ రౌడీజుల కను గోడానికి అలాంటి వాళ్ళు వస్తే నర్సీపట్నం సర్వనాశనం చేసేస్తారు అందుకనే ఈ ఎందుకు తెలుసు ప్రజలందరూ తెలుసు రేపు జరగబోయే ఎన్నికల్లో బ్రహ్మాండ మెజార్టీగా గెలిపించి అక్కడ అవినీతి అయిన పాత్రని ఈ మరుగుజ్జు పాత్రిని వారి అల్లిపూడి పంపించే కార్యక్రమం త్వరలో ఉంది పెట్టే బేడా సర్దుకొని వెళ్ళే వెళ్ళడం ఖాయం ఎట్టివస కూడా నర్సీపట్న ప్రజలు రేపు జరగబోయే ఎన్నికల్లో ముప్పై వేల పైగా మెజార్టీ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా నగరేస్తా అని చెప్పేసి అన్నా సార్